సో ఏవి మిస్ చేసుకున్నా, మిస్ చేసుకోపోయినా ఈ డ్రెస్సులు మాత్రం అసలు మిస్ చేసుకోకండి. కలర్లు కానీ, ఈ డ్రెస్సులు కానీ అందరి ఫేవరెట్ డ్రెస్సెస్ అండి. సూపర్ అన్నమాట. అసలు ఎంత ఫేమస్ అయ్యాయంటే దాదాపు వెయ్యి డ్రెస్సులు పైనే అమ్మామండి ఇవి మాత్రం మన ఛానల్లో అయితే. రియల్లీ రియల్లీ షాప్ అతను కూడా ఆశ్చర్యపోయాడు అనమాట వెంట వెంటనే ఆర్డర్ చేసుకునేసరికి. వీటిల్లో కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, అవి ఇక్కడ మీతో షేర్ చేసేస్తున్నానండి. చూడండి, పింక్ కలర్ అండి. జస్ట్ ఓన్లీ ప్రైస్ వచ్చేసి మీకు థౌజండ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉన్నాయండి ఈ డ్రెస్సెస్ అన్నీ కూడాను. Just only thousand ninety free shipping అనమాట. మీకు దు- చున్నీ వస్తుంది, టాప్ వస్తుందండి. సో సైజెస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి పెట్టండి. ఇది వచ్చి పార్టీ వేర్ అండి. దీని ప్రైస్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. క్లాత్ మీకు రంగోలీ క్లాత్ వచ్చేస్తుంది. ఇది త్రీ పీస్ అండి. Red colour twelve ninety nine అనమాట red colour dress price. So అట్లానే ఇంకొకటి థౌజండ్ నైంటీలో బ్లూ కలర్ కూడా ఒకటి ఉందండి. సో మిర్రర్ వర్క్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటాయి. చాలా యూనిక్ పీసెస్ అండి. అంబ్రిల్లా కాబట్టి చాలా అందంగా ఉంటాయి. దుప్పట్టా టాప్ మాత్రమే, లోపల లైనింగ్ కూడా అవైలబుల్ ఉంది. జార్జెట్ క్లాత్ అండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి.